హలో అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో కొన్ని కొన్ని చిన్న చిన్న క్లిప్స్తో పాటు అలానే కొన్ని విషయాలు కూడా మీ అందరితోనే షేర్ చేసుకుంటాను. కొత్తగా ఎవరన్నా నా ఛానల్ చూస్తుంటే కనుక ముందుగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కన కనిపిస్తున్న బెల్ బటన్ ఆన్లో ఉంచుకున్నారంటే ఇలా నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్లో వస్తాయన్నమాట. మేము ఈరోజు బయటకైతే వెళ్తున్నాము. మా పిల్లల్ని తీసుకొని నేను బయటకు వెళ్తున్నా అండి. మా చెల్లి కూడా వచ్చింది. మేము ఇక్కడ నుంచి షిఫ్ట్ అయిపోతున్నాం బెంగళూరు నుంచి అని చెప్పుకుంటూ వస్తున్నా. అందరికీ బోర్ కొట్టేసింది కదా ఈ మాట విని విని, కానీ ఇప్పుడు నేను క్లారిటీ ఇచ్చేస్తున్నాను ఎప్పుడు షిఫ్ట్ అవుతున్నాం అనేది. నాకు కూడా ఇవాళ అర్థమైందనమాట. డేట్ అనేది కన్ఫర్మ్ అయిపోయింది. మేము 4th అయితే షిఫ్ట్ అవుతున్నాం ఇక్కడ నుంచి. అంతకన్నా ముందు పిల్లలకి కొన్ని కొన్ని ప్లేసెస్ చూపిద్దాం కదా, అంటే వాళ్ళు ఏం చూడలేదు, అందులో బెస్ట్ ఏంటి, వాళ్ళు ఏమైతే చూస్తే బెస్ట్ అనేది మేము కొన్ని సెలెక్ట్ చేసుకున్నాము. అందులో ఇదొకటి. ఇదేంటంటే విశ్వేశ్వరాయ మ్యూజియం అండి. బెంగళూరులో ఉన్న వాళ్ళు ఎవరికైనా ఇది తెలిసే ఉండుంటుంది. దాంతోపాటు ఎప్పుడైనా బెంగళూరు చూడడానికి వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా కానీ పిల్లలతో పాటు వెళ్ళి ఇది చూడండి. చాలా అంటే చాలా బాగుంది. పిల్లలకి చాలా బాగా అర్థమవుతుంది అనమాట. ఇందులో ప్రతి ఒక్కటి కూడా చాలా బాగా వాళ్ళు ఎగ్జాంపుల్తో పాటు చాలా బాగా పెట్టారు. ఈ మ్యూజియంలో వీడియోస్ ఎలా ఉన్నాయండి, కాకపోతే నేను వీడియో తీయటానికి నాకు టైం సరిపోలేదు. అది కూడా ఎందుకనేది మీతో చెప్తానమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేశారంటే నేను చెప్పేదేమీ మీకు అర్థం కాదు. మేము ఈ సాటర్డే రోజు మార్నింగ్ అనుకోలేదండి. సాటర్డే మార్నింగ్ మా హస్బెండ్ ఊరికెళ్తున్నానని చెప్పారు. 9కేమో ఆయన స్టార్ట్ అయ్యి వెళ్ళేటప్పుడు నాతో ఏమన్నారంటే, సండే రేపు నేను వచ్చినాక మిమ్మల్ని తీసుకొని వెళ్తానని చెప్పారు మ్యూజియంకి. ఓకే అనుకున్నాం. బట్ ఆయన వెళ్ళేటప్పుడు మళ్ళీ ఏమనుకున్నారో, ఖాళీనే ఉంటారు కదా, మీ చెల్లి కూడా వచ్చింది కదా తీసుకొని వెళ్ళమని చెప్పారు. సరే అని చెప్పి మేమే అప్పటికి ఇంకా ఎవ్వరు లేగలేదనమాట. ఆయన ఒక్కడే రెడీ అయ్యి వెళ్ళిపోయారు. నేను మొత్తం అందరినీ లేపి నేను రెడీ అయ్యి అన్నీ చేసుకొని టిఫిన్స్ అయ్యి అన్నీ తినేసరికి 11:30 12 అయిపోయింది. 12 నుంచి మేము కంటిన్యూస్గా ఓలా బుక్ చేస్తుంటే అసలు ఓలా అనే కాదు, ఊబర్ కానివ్వండి, ఓలా కానివ్వండి, ర్యాపిడో, ఇంకా చాలా యాప్స్ ఎన్ని ఉన్నాయో అన్నీ కూడా మేము ట్రై చేసాం. అయినా కానీ ఒక్కటి కూడా బుక్ అవ్వలేదు సరిగా అనమాట. అలా బుక్ అవ్వకపోయేసరికి ఇంకా వెళ్ళమేమో ఈరోజు, మిస్ అవుతాము, పిల్లలకి నేను చూపించలేనేమో అనుకున్నాను. బట్ ఏంటంటే లక్కీగా 2:30కి బుక్ అయింది. మేము 2.5 గంటలు కిందనే నుంచొని బుక్ చేస్తూనే ఉన్నాం. కొంచెం ముందుకు వాక్ చేస్తున్నాం, బుక్ చేస్తున్నాం. అలా బుక్ చేస్తూ బుక్ చేస్తూ ఉండగా ఒకటైతే బుక్ అయిందండి. దాంతో మేము వెళ్ళామన్నమాట. వెళ్ళేసరికి 3:30 అయిపోయింది. ఒక్కొక్క ఫ్లోరు మొత్తం చుట్టూ తిరిగి చూసేసరికి 1 అవర్ పడుతుంది. అంటే అక్కడున్న ఐటమ్స్ అన్నీ కూడా పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేసి ప్రాక్టికల్గా వాళ్ళు యూజ్ చేయడానికని కూడా ఉన్నాయన్నమాట. అలా వాళ్ళ చేత యూజ్ చేపించి కొన్ని నాకు అందులో ఉన్నవన్నీ మ్యాక్సిమం తెలియదు. మా చెల్లి వచ్చింది కదా, తను అన్నీ కూడా పిల్లలకి మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసిందనమాట. ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళతో ప్రాక్టికల్గా కూడా అన్నీ చూపించింది. ఇవన్నీ చూడటానికి చాలా టైం పట్టేసింది అనమాట. అందుకని నేను వీడియో తీయడానికి అయితే అవ్వలేదండి. నాకు ఇందులో ఏదైతే మంచిగా అనిపించిందో, మంచిగా అంటే అన్నీ చాలా బాగున్నాయి, కాకపోతే కొన్ని థ్రిల్లింగ్ అనిపించినవో అవైతే ఇందులో చిన్న చిన్న క్లిప్స్ అయితే షూట్ చేసి పెట్టాను అంతే. తప్పకుండా ఎవరన్నా దగ్గరలో ఉంటే వెళ్ళి విజిట్ చేయండి. ఎవరెవరు చూసారనేది కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో మీ అందరికి ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. దీని తర్వాత నేను కంటిన్యూస్గా వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను అండి. అన్నీ కూడా రెసిపీసే ఉండవండి నా ఛానల్లో అయితే, మళ్ళీ అందరికీ చెప్తున్నా. కొన్ని కొన్ని వ్లాగ్స్ ఉంటాయి, కొన్ని రెసిపీస్ ఉంటాయి, కొన్ని టిప్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి అన్నమాట. కాకపోతే ప్లేలిస్ట్ అనేది నేను ఇంకా రెడీ చేయలేకపోతున్నాను. నా దగ్గర కరెక్ట్ ల్యాప్టాప్ కానివ్వండి, ఏమీ సిస్టమ్ ఏమీ లేదు. లేకపోవటం వల్ల నాకు ప్లేలిస్ట్ ప్రిపేర్ చేయడానికి అనేది అస్సలు అవ్వట్లేదండి. అంతే, అంతకు మించి ఏం లేదు. వీడియోస్ అయితే కంటిన్యూస్గా నేను పోస్ట్ చేస్తాను. నేను 4th అయితే బెంగళూరు నుంచి హైదరాబాద్కి ట్రాన్స్పోర్ట్లో లగేజ్ అనేది పంపించేస్తాము. మేము అదే రోజు నైట్ అనేది బెంగళూరు నుంచి వెళ్ళిపోతామండి హైదరాబాద్కి. దీని నెక్స్ట్ నుంచి 1 by 1 videos అనేవి షూట్ చేస్తున్నాను. 3 మినిట్స్ 5 మినిట్స్ వీడియోసే అన్నీ. కొంచెం షార్ట్ కట్లో మీ అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పడానికని అలా తీస్తున్నాను అనమాట. వీడియోని కంటిన్యూటీ మీరు ఎవరు మిస్ అవ్వకూడదు అనుకుంటే కనుక తప్పకుండా నెక్స్ట్ వీడియోని వాచ్ చేయండి. అలా వాచ్ చేస్తేనే ముందు వీడియో ఏం చెప్పాను అనేది మీకు అర్థమవుతుంది అనమాట. దీని తర్వాత రోజు సాటర్డే నేను ఏం చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో అయితే వాచ్ చేయండి.
Thank you so much అండి వాచింగ్ this video.